Rythu Bandhu chairman, ex market chairman Miryalaguda. మరి నల్గొండ జిల్లాలో మరి మీకు తెలుసు ప్రజలందరూ కూడా, మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో బ్రహ్మాండంగా మిషన్ కాకతీయ ద్వారా చెరువులు పూడిక తీసి వాటర్ స్టోరేజ్ పెంచి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నీటిపారుదల సౌకర్యాన్ని పునరుద్ధరించడం జరిగింది. మరి వాళ్ళు వస్తే మరి వర్షాభావ పరిస్థితుల వలన చెరువులన్నీ కూడా ఎండిపోయినాయి. ఎండిపోయిన చెరువులలో ఉన్నటువంటి మట్టిని, ఏదైతే మట్టి ఉందో ఆ మట్టిని కనుక రైతులు తీసుకుపోయి పొలాలలో పోసుకొని మరి భూములలో పోసుకుంటే చాలా భూమి కూడా సారవంతంగా తయారవుతుంది. పంట కూడా ఇంకా మరి పెరిగే అవకాశం ఉంది, దిగుబడి అవకాశం కూడా పెరిగే అవకాశం ఉంది. మరి ఇలాంటి చెరువులలో మరి ఈరోజు అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది మరి అక్రమంగా వ్యాపారం కోసం మరి చెరువులన్నీ తవ్వి మట్టిని మరి ఇటుక బట్టి వ్యాపారులకు, అదేవిధంగా మరి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా పెద్ద ఎత్తున తరలిస్తున్నారు. అందులో ముఖ్యంగా మిర్యాలగూడ నియోజకవర్గంలో మరి యాదగారిపల్లి పందిళ్ళపల్లి చెరువు, మరి పెద్ద చెరువు మిర్యాలగూడ మినీ ట్యాంక్ బండ్ అయినటువంటి మిర్యాలగూడ చెరువును మరి అక్రమంగా అర్ధరాత్రి పెద్ద పెద్ద టూ హండ్రెడ్ మిషన్స్ టిప్పర్స్ పెట్టి పెద్ద ఎత్తున వ్యాపార వర్గాలకు తరలిస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు. మరి ఇక్కడ ప్రధానమైనటువంటి నాయకుడు ఎవరైతే ఉందో ముఖ్య ప్రజాప్రతినిధి వాళ్ళందరూ కూడా సైలెంట్ ఉన్నారు. ఎందుకు ఈ విధంగా అక్రమంగా మరి మట్టిని తరలిస్తే మరి రైతులకు ఇబ్బంది అవుతుంది, రైతులకు మట్టి దొరకదు, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మరి ఒక క్రమ పద్ధతిలో మట్టి దో తోమకుండా అర్ధరాత్రి మట్టి తోమి ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా దోవటం వలన నిన్ననే దామర్చల్లో కూడా మరి అడ్డగోలుగా దోవటం వలన గుంటల్లో పడి ఇద్దరు పిల్లలు చనిపోవటం జరిగింది. మరి ఈ విధంగా మరి ప్రభుత్వం, మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి మీరు అధికారంలోకి వచ్చినాక రైతుకు సంక్షేమానికి కృషి కృషి చేస్తా అని చెప్పినారు. కానీ మరి రైతు వ్యతిరేక చర్యలు ఇప్పుడు కనిపిస్తున్నాయి. మరి జిల్లాలో ఈ విధంగా మరి అక్రమ పద్ధతిలో మట్టిని తరలించడం అనేది చాలా దారుణమైన విశేషం. ఇది రైతును దెబ్బకొట్టడం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా దీన్ని వెంటనే ఆపేసి మరి అధికారులకు చెప్తే బ్రహ్మాండంగా తప్పించుకుంటున్నారు. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తే ఇది మా పని కాదు మైనింగ్ వాళ్ళు అంటున్నారు. మైనింగ్ వాళ్ళకి చెప్తే ఇది మా పని కాదు ఇరిగేషన్ వాళ్ళు అంటున్నారు. ఇరిగేషన్ వాళ్ళకి చెప్తే ఇది మా పని కాదు పోలీస్ డిపార్ట్మెంట్ అంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్తే అది మేమేం కాదు మాది కాదని చెప్తున్నారు. ఈ విధంగా అధికారులందరినీ కూడా ప్రలోభపరిచి అధికార ఒత్తిడితోని మరి ఇలాంటి రైతు వ్యతిరేక చర్యలు చేయటం చాలా హేయమైనటువంటి చర్య. మీరు చూడండి, మరి అర్ధరాత్రి సాయంత్రం నైట్ ఏడు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు కూడా పెద్ద ఎత్తున మట్టిని తరలిస్తుర్రు. అంటే మీ ఇష్టం వచ్చినట్టు మరి అడ్డగోలుగా గుంటలు తోమి క్రమబద్ధీకరణ లేకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తే చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలోకి చెరువులు పోతాయి, చాలా ఇబ్బంది జరుగుతుంది రైతాంగానికని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే మరి ముఖ్య ప్రజాప్రతినిధులు నల్గొండ జిల్లాకు సంబంధించిన అధికార పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో మరి దీన్ని వెంటనే నిలుపుదల చేయించాలి. కలెక్టర్ గారు కూడా వెంటనే, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మరి మైనింగ్ ఏడీ గారు వెంటనే యాక్షన్ తీసుకొని ఈ అక్రమ పద్ధతిలో మట్టిని తరలించే వారిపై మరి తీవ్ర చర్య తీసుకొని వారిని మీద యాక్షన్ తీసుకొని వెంటనే నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం.